నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ ప్రశాంత్, రేడియేషన్ ఆంకాలజిస్ట్. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఆ, మనకి క్యాన్సర్లు ట్రీట్మెంట్స్ గురించి చాలా వరకు కూడాను కొన్ని మిత్స్ ఉంటాయి. కొంతమంది కీమో అంటారు, కొంతమంది రేడియేషన్ అంటారు, కొంతమంది ఆపరేషన్ అంటారు, కొంతమంది ఏంటి అంటే different different types of treatments అనేవి మనకి ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటారు. కీమో, రేడియేషన్ అని చెప్పి, ఆపరేషన్ తర్వాత రేడియేషన్, కీమో అని చెప్పి. అసలు క్యాన్సర్లో అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఏమున్నాయి? ఏ ట్రీట్మెంట్స్ మనం తీసుకోవటం ద్వారా తొందరగా క్యాన్సర్ని మనం తగ్గించుకోవచ్చు అంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నమస్కారం అండి. యాక్చువల్గా క్యాన్సర్కి అనేది బేసికల్గా మూడు రకాల ట్రీట్మెంట్లు అండి.
ఉమ్,
ఒకటి సర్జరీ, రెండు సిస్టమిక్ థెరపీ అంటారు. సిస్టమిక్ థెరపీ అంటే అందులో కీమో కానీ ఇమ్యూనోథెరపీ కానీ టార్గెటెడ్ అని వస్తుంది. మూడోది రేడియేషన్ ట్రీట్మెంట్ అండి.
ఉమ్,
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను ప్రాక్టీస్. నేను అప్పుడు నేను నా కెరీర్ స్టార్టింగ్కి స్టూడెంట్గా ఉన్నప్పుడు ఇప్పటికి చాలా డిఫరెన్స్ వచ్చాయన్నమాట అన్ని రకాల ట్రీట్మెంట్ మొడాలిటీస్. ఈ అడ్వాన్సెస్ అని అడిగారు కదండి. మోస్ట్లీ ఏంటంటే ఒకప్పుడు ఏంటంటే సపోజ్ ఒక పర్టికులర్ క్యాన్సర్ ఉందనుకోండి, ఆల్మోస్ట్ అందరు పేషెంట్లకి ఆ క్యాన్సర్కి ఆ రకం ట్రీట్మెంట్ ఇవ్వడమే జరిగేది.
ఉమ్. ఓకే.
ఇప్పుడు ఏంటంటే it became a tailor made అనమాట. అంటే ఏంటంటే not one size fits all అట్లా కాకుండా ఆ పర్టికులర్ పేషెంట్కి కొన్ని టెస్టులు చేస్తాం.
ఉమ్, ఉమ్,
ఓకే, టార్గెట్ అది మాలిక్యులర్ టెస్టింగ్ అని, జీనోమిక్ టెస్టింగ్స్ అని ఇవన్నీ చేస్తాం అనమాట.
ఓకే.
దాన్ని బట్టి ఆ పర్టికులర్ పేషెంట్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎట్లా ప్రోగ్నోసిస్ ఎట్లా ఉంటుంది, ఎంత ఇది ఎంత సివియర్ ఉంటుంది ఆ డిసీజ్ అని.
ఉమ్,
సెకండ్ ఏ రకమైన ట్రీట్మెంట్ ఆఫర్ చేయవచ్చు, ఒకవేళ సిస్టమిక్ అంటే కీమో ఇవ్వాలా లేకపోతే టార్గెటెడ్ ఇమ్యూనో అనేది ఆ డిసైడ్ చేయడం అనేది జరుగుతుంది అనమాట.
ఉమ్,
అంటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఇప్పుడు ట్రీట్మెంట్ అనేది వెరీ స్పెసిఫిక్ అయిందండి.
ఓకే.
ఏ పేషెంట్ అందరు పేషెంట్లకి ఒకే రకమైన treatment ఉండదు.
ఇది subject to matter about the patient అంతేనా?
ఎస్,
ఇప్పుడు ఒక పేషెంట్ మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో క్యాన్సర్, లంగ్స్లో కానీ, లేదు అంటే ఆ, మనకి మ్, అక్కడ పిట్యూటరీ గ్లాండ్ కానీ, ఇలా డిఫరెంట్ టైప్స్లో క్యాన్సర్ స్ప్రెడ్ అయి ఉంది అంటే ఎలాంటి స- ఒకేసారి ఎలాంటి ట్రీట్మెంట్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి?
అవును. అంటే స్టేజ్ ఫోర్లోనా అండి మీరు చెప్పేది?
స్టేజ్ ఫోర్ కాదు, ఏ any stage, it is stage one, stage two. మనకి మాక్సిమం క్యాన్సర్స్ డిటెక్ట్ అయ్యేవి స్టేజ్ టూ, స్టేజ్ త్రీలోనే, స్టేజ్ వన్లోనే అసలు రాదు.
స్టేజ్ త్రీలోనే మన యాక్చువల్లీ that's unfortunate అనమాట. ఎనీవే, ఈ సర్జరీ వచ్చేసరికి అండి first of all we try to ఇప్పుడు ఏంటంటే ఆర్గాన్ ప్రిజర్వేటివ్ సర్జరీస్ అనేది ఉంటాయి, ఆర్ మినిమలీ ఇన్వేసివ్ అంటారు అనమాట. ఈ లాప్రోస్కోపీ కానీ రోబోటిక్ సర్జరీస్ ఇవన్నీ రావడం వల్ల ఏమైందంటే పాత రోజుల లా కాకుండా ఆ ఉన్న ఆర్గాన్ ఆర్గాన్ మొత్తం తీయకుండా ఆ ఉన్న చాలా తక్కువ ఏరియానే ప్రాపర్గా తీయడము, ప్లస్ రికవరీ టైం కూడా చాలా తక్కువ అవడం జరిగింది.
ఉమ్, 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 ఉమ్,
ఎగ్జాంపుల్ ఏంటంటే పాత రోజుల్లో రొమ్ము క్యాన్సర్ గురించి మాట్లాడుకుందాం, ఎందుకంటే ఆడవారిలో అది కామన్ క్యాన్సర్, Breast cancer.
Breast cancer.
పాత రోజుల్లో ఏంటంటే రొమ్ము అంతా తీయాల్సిన అవసరం వచ్చేదండి.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే రొమ్ము మొత్తం తీయాల్సిన అవసరం లేదు. ఆ భాగం, ఆ ఏరియా గెడ్డ ఉండేది సరౌండింగ్ కొంచెం టిష్యూ ఆది వరకు తీస్తే సరిపోద్ది అనమాట.
హ్మ్.
ఇది వరకు ఏంటంటే ఈ సంకల యాక్సిలా అంటారు కదా, సంకలో ఉన్న లింఫ్ గ్లాండ్స్ అన్ని తీసేసేటవాళ్ళు, లింఫ్ నోడ్స్ అంటారు.
ఓకే.
ఇప్పుడు ఆ అవసరం కూడా లేదు. సెంటినల్ నోడ్ బయాప్సీ అని ఆ చిన్న ఒక్కటి రెండు చేసి ఒకవేళ అది అవసరమా లేదా అని డయాగ్ మనము డెసిషన్ తీసుకోవడం జరుగుద్ది అనమాట. సో ఇంకోటి ఆర్గాన్ ప్రిజర్వేషన్, మొత్తం ఆర్గాన్ ఇది వరకు బోన్ క్యాన్సర్స్ వచ్చింది అనుకోండి మొత్తం యాంపుటేషన్ చేసేవాళ్ళు, ఇప్పుడు అవసరం కూడా లేదనమాట.
హ్మ్.
రీకన్స్ట్రక్షన్ ప్రొసీజర్స్ అవన్నీ రావడం వల్ల ఆ బోన్ ఆ భాగం వరకు తీయడము, ఎందుకంటే it makes huge difference in their life అనమాట, పేషెంట్ వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ కానీ అట్లా.
యాహ్! ఓకే. అంటే ఆహ్, ఎ ఈ ట్రీట్మెంట్ అనేది చాలా వరకు అడ్వాన్స్ అయింది. అయితే ఇప్పుడు రొమ్ము క్యాన్సర్ మీరు చెప్పారు. ఈ పాక ఈ ఏ పార్ట్‌లో క్యాన్సర్ గడ్డ పెరుగుతుందో ఆ పార్ట్ వరకే తీసేస్తాము అని చెప్పి. ఇన్ కేస్ ఒకసారి అది తీసేసిన తర్వాత మళ్ళీ అక్కడ క్యాన్సర్ డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉండవంటారా?
దానికి అడ్జువెంట్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుద్దండి. ఒకవేళ రొమ్ము జస్ట్ గడ్డ, రొమ్ము మొత్తం తీయకుండా గడ్డ ఒకటే తీసారనుకోండి, ఆ మిగిలిన తగిలిన ఏదైతే కణాలు ఉంటాయో దాన్ని అడ్జువెంట్ ట్రీట్మెంట్ అంటారు. ఆ మైక్రోస్కోపిక్ డిసీజ్ని ట్రీట్ చేయడానికి మనం రేడియేషన్ అవసరం అంటే కొన్ని మార్కర్స్ని బట్టి కీమో హార్మోనల్ ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. బట్ రేడియేషన్ అయితే కంపల్సరీగా ఇస్తామండి, మళ్ళీ తిరిగి రాకుండా.
హ్మ్. ఓకే. రేడియేషన్ ఇచ్చిన కేసెస్‌లో కూడా మళ్ళీ మనం క్యాన్సర్ గడ్డలు అక్కడ కాకపోయినా మళ్ళీ వేరే చోట పెరగటం ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాం. అంటే ఆహ్, ఇప్పుడు ఈ రేడియేషన్ కొంతమందికి ఏంటి అంటే రేడియేషన్ వల్ల కూడా ఇప్పుడు ఇచ్చే రేడియేషన్ వల్ల కూడా మనకి క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయంటారు. మనకి బాగా ఏంటి అంటే రేడియేషన్ వల్ల క్యాన్సర్ వస్తుందని ఒకటుంటుంది.
అవును,
సో, ఈ ఇప్పుడు మీరిచ్చే రేడియేషన్‌తో క్యాన్సర్ ఎంత వరకు తగ్గుతుంది? మళ్ళీ అది రాకుండా ఎంత వరకు ఉంటుంది?
మీరు చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. యాక్చువల్గా మనము చూసుకుంటే సెకండరీ మ్యాలిగ్నెన్సీస్ అంటారు.
హ్మ్.
రేడియేషన్ ఇవ్వడం వల్ల కూడా ఫ్యూచర్లో క్యాన్సర్ వచ్చాయని కొన్ని స్టడీస్ అయితే ఉన్నాయన్నమాట.
హ్మ్.
అందుకే మ్యాక్సిమం పిల్లల్లో మేము అవాయిడ్ చేస్తామండి ఎంతవరకు వీలుంటే.
ఓకే.
ఎందుకంటే ఈ రేడియేషన్ ఇవ్వడం వల్ల సెకండరీ మ్యాలిగ్నెన్సీస్ ఏవైతే వస్తాయో అది ఒక పది నుంచి ఇరవై సంవత్సరాలు అవుతుంది అనమాట.
హ్మ్.
అందుకే మేము పిల్లల్లో మ్యాక్సిమం అవాయిడ్ చేస్తాము. ఇంకా తప్పదు అంటేనే రేడియేషన్ ఇస్తాము. అది కాకుండా ఇప్పుడున్న అడ్వాన్స్ టెక్నాలజీస్లో ఏంటంటే ఓవరాల్ రేడియేషన్ అనేది అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఒకటి చాలా తక్కువ ఉంటాయి. ప్లస్ ఆ ఇంటిగ్రేటెడ్ డోస్ అనేది ఎంత తక్కువగా వీలైతే అంత తక్కువ భాగాన్ని రేడియేషన్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం అనమాట.
ఓకే. క్యాన్సర్ పెద్దదయ్యే కొద్దీ రేడియేషన్ చేయటంలో ప్రాబ్లమ్ వస్తుందంటారా?
అది చాలా మంచి క్వశ్చన్ అండి. ఎందుకంటే ఇప్పుడున్న అడ్వాన్స్ టెక్నిక్స్ ఏవైతే ఉన్నాయో దానివల్ల ఏంటంటే ఆహ్, మనం ఎక్కడైతే cancer ఉంటుందో ఆడ వరకే కన్ఫర్మల్‌గా ఇవ్వడం జరుగుద్దండి. I M R T and rapid arc, I G R T different techniques ఉన్నాయన్నమాట. ఈ చుట్టూ ఏ అయితే నార్మల్ స్ట్రక్చర్స్ ఉన్నాయో అవి స్పేర్ చేయడం జరుగుతుంది. సో దానివల్ల కొంచెం పెద్ద ట్యూమర్ సైజ్ అయినా ఏదైనా కూడా మనము, ఎందుకంటే ఇప్పుడున్న లేటెస్ట్ మిషన్స్లో they come with various C T scan కానీ ఎంఆర్తో పాటు వస్తాయి అన్నమాట.
హ్మ్.
మనం ఏ రోజుకి ఆ రోజు మనము ట్రీట్మెంట్ ఇవ్వకముందు అది స్కానింగ్ చేసి ఎగ్జాక్ట్గా లోకలైజ్ చేసి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి కొంచెం పెద్ద అయినా కూడా సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువ ఉంటాయి.
ఓకే. అయితే ఆహ్, క్యాన్సర్‌లో ఇప్పుడు మనకి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఇంకా ఆహ్, అంటే ఇంకా అడ్వాన్స్‌గా వచ్చిన ట్రీట్మెంట్స్ ఏమైనా ఉన్నాయా?
మెయిన్గా రేడియేషన్ పరంగా చూసుకుంటే అండి చాలా లేటెస్ట్ టెక్నిక్స్ వచ్చాయండి. నేను ఇందాక చెప్పినట్టు ఎక్కడైతే ఉందో అక్కడ వరకే మనం ఫోకస్డ్గా కన్ఫర్మ్గా చేయడం జరుగుతుంది. అదే కాకుండా ఇది వరకైతే మనము క్యాన్సర్కి ఐదు నుంచి ఎనిమిది వారాల వరకు రేడియేషన్ ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు చాలా వరకు క్యాన్సర్లకి అన్ని చోట్ అన్ని సిట్టింగ్స్ కాకుండా వన్ టు ఫైవ్ సిట్టింగ్స్లో కూడా ఇవ్వడం జరుగుతుందండి. దాన్ని స్టీరియోటాక్టిక్ రేడియో సర్జరీ అంటారు.
హ్మ్.
దానివల్ల ఎందుకంటే obviously advance advancement in our techniques అన్నమాట. సో దానివల్ల ఏంటంటే ఇది వరకు పేషెంట్లు అన్ని రోజులు రావడము హాస్పిటల్కి ఆ ఇబ్బంది లేకుండా చాలా వరకు ఈవెన్ రొమ్ము cancer కూడా ఇది వరకు మేము ఐదు వారాలు ఇచ్చేవాళ్ళం.
హ్మ్.
ఎందుకు రొమ్ము అంటే రొమ్ము cancer అంటే అది కామన్ కాబట్టి అర్థం కావడానికి. తర్వాత మూడు వారాలకి వచ్చిందనమాట. ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే అది కూడా అవసరం లేదు, ఒకే వారంలో ఫైవ్ సిట్టింగ్స్లో చేసినా కూడా సరిపోతుందని లేటెస్ట్ స్టడీస్ వచ్చాయండి.
ఓకే.
సో ఎంతవరకు అవసరమో అంటే పేషెంట్స్కు చాలా దూరం ఉంటారు, వాళ్ళు అన్ని వారాలు ఉండడం కష్టం అనుకుంటే మేము ఐదు సిట్టింగ్స్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ స్టడీస్ ఏం చూపించాయి అంటే ఐదు సిట్టింగ్స్లో ఇచ్చినా ఎక్కువ సిట్టింగ్స్లో ఇచ్చినా పెద్ద డిఫరెన్స్ అయితే ఉండదు, బట్ డోస్ అయితే సేమ్ ఉంటుంది.
అయితే మీరు అహా! కాదు. ఇప్పుడు మీరు ఆహ్, ఫైవ్ వీక్స్, త్రీ వీక్స్ చెప్పారు. అదే ఇది వన్ వీక్‌లో ఫైవ్ సిట్టింగ్స్‌లో కూడా చేసేయొచ్చు అన్నారు. మనకి ఇక్కడ టైమ్ డ్యూరేషన్ పెట్టేది ఇంతకుముందు ఫైవ్, త్రీ ఇయర్స్ అనంటే బాడీ ఆ రేడియేషన్‌ని తట్టుకుంటుందా లేదా అనే దానికోసం ఈ టైమ్ గ్యాప్ అనేది ఫిక్స్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఈ ఫైవ్ డేస్‌కి ఆహ్, వన్ వీక్‌ని ఆహ్, కుదించడం ద్వారా ఈ five doses at a time ఇవ్వటం ద్వారా ఆహ్, ఆ పేషెంట్‌కి తట్టుకునే శక్తి ఉంటుందా? ఒకవేళ ఇలా టైమ్ డ్యూరేషన్ ఇదివ్వకపోతే మళ్ళీ మెడిసిన్ బెడిసికొట్టే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా రేడియేషన్ ద్వారా?
డెఫినెట్గా లేదండి. ఎందుకంటే ఈ ఫైవ్ సిట్టింగ్స్ అనేది ఆఫ్టర్ ప్రాపర్ స్టడీసే మనము చేయడం జరిగింది. అది డోస్లో మనం ఏమీ ఇది కావట్లేదు, కాంప్రమైజ్ కావట్లేదు.
హ్మ్.
ఏ డోస్ అయితే ఐదు వారాల్లో ఇచ్చేవాళ్ళమో అదే మూడు వారాల్లో బయాలజికల్ ఈక్వలెంట్ డోస్ అంటారు అనమాట. అది మేము క్యాలిక్యులేట్ చేస్తాము.
మ్మ్.
అదే ఇప్పుడు ఫైవ్ సిట్టింగ్స్ లో కూడా ఇవ్వచ్చు. ఆల్మోస్ట్ మనం డోస్లో అయితే కాంప్రమైజ్ కావట్లేదు, మనం డ్యూరేషనే తగ్గిస్తున్నాం. అది ఎందుకు పాసిబిలిటీ అయింది? అంత డోస్ ఫైవ్ సిట్టింగ్స్ లో ఇస్తే సైడ్ ఎఫెక్ట్స్ లేవా అంటే అదే సేమ్ అన్నమాట. ఈ అడ్వాన్స్ టెక్నిక్స్ లో ఏంటంటే ఇప్పుడు రొమ్ము క్యాన్సర్ అనుకోండి, గుండెకి ఊపిరితిత్తులకి డోస్ తగలకుండా మనము అవాయిడ్ చేసుకోవచ్చు కాబట్టి ఆ డోస్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. సో ఒక మ్, ఒకవేళ రొమ్ము క్యాన్సర్ వచ్చి సైడ్ మనకి పక్క భాగాలకి వెళ్తుంది అనుకునేటప్పుడు దానికి ఈ రేడియేషన్ ఎంత వరకు ఉపయోగపడుతుంది? అంటే పక్క భాగాల మీద కూడా ప్రభావం ఉంటుంది అంటే ఆ ప్ర- భాగాలకి కూడా రేడియేషన్ ఇవ్వటం జరుగుతుందా?
అంటే ఇప్పుడు ఎక్కడైతే రేడియేషన్ అనేది ఎక్కడ ఇస్తామంటే ఎక్కడెక్కడైతే ఆ జబ్బు వచ్చేదానికి అవకాశం ఉందో, not only breast cancer అండి, ఎక్కడైనా ఆ ఏరియాస్ అన్ని మనం టార్గెట్ చేయాల్సి వస్తుందండి. మనం రేడియేషన్ ఇచ్చినా కూడా మెయిన్ ప్రైమరీగానే ఎక్కడైతే అవకాశం ఉంటుందో ఆ చుట్టూ ఉన్న నార్మల్ స్ట్రక్చర్స్ అయితే స్పేర్ చేయడం జరుగుతుంది అది.
ఓకే.
సో మన ఏంటంటే ఆ ఏరియా మనకి మనకి తెలుస్తుంది అనమాట. బేస్డ్ ఆన్ పోస్ట్ ఆప్ బయాప్సీని బట్టి, వేరియస్ మార్కర్స్ని బట్టి మనకి ఎక్కడెక్కడైతే వచ్చేదానికి ఛాన్సెస్ ఉంటుందో, రిస్క్ ఉంటుందో ఆ ఏరియా అంతా మనము ఆ, వాడుక భాషలో చెప్పాలంటే శానిటైజ్ చేయడం జరుగుతుంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.